ఐపోలవరం గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం వద్ద గ్రామంలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కలశమునకు పూజలు నిర్వహించి అక్షింతలను ఇంటింటికి వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమరసత సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బంతు కనకారావు మాట్లాడుతూ ఈ అక్షింతలను జనవరి 22వ తారీఖు వరకు పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు 11 సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ జపం చేసి హారతిచ్చి 22వ తేదీన స్వామివారి పట్టాభిషేకం ముగిసిన తరువాత అక్షింతలను శిరస్సున ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ముమ్మిడివరము కండకారివాహ పేరాబత్తుల రామకృష్ణారావు, సానబోయిన రాంబాబు, దేవు రాంబాబు, కొర్లపాటి వరప్రసాద్, సమరసతా సేవా ఫౌండేషన్ మండల మహిళా సహ కన్వీనరు గంట్రోతు వరలక్ష్మి, గ్రామ కన్వీనరు నడింపల్లి నరసింహరాజు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. అయ్యా అయ్యా, మీకు ఇచ్చినటువంటి అయోధ్య అక్షంతలు, అటు చూడండి.
శ్రీరామ్.
అయోధ్య అక్షంతలు వాటిని మీరు మీ పూజా మందిరంలో పెట్టుకుని 22వ తారీఖు వరకు ప్రతిరోజు 11 సార్లు రామజపం చేయండి. అలాగే రోజు ఆహారత ఇవ్వాలి. 22వ తారీఖున 11 గంటల నుంచి 1 గంట మధ్యలో స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ పట్టాభిషేకం.